నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా ప్రాంగణంలో 395వ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ప్రముఖ అతిథులుగా మాజీ municipal chairperson Thumu Padma Sharath Reddy, municipal council సభ్యులు వీడీసీ అధ్యక్షులు గంగాధర్రావు పట్వారి, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్, డాక్టర్ సుధాకర్, ఏకచక్ర సేవా సమితి అధ్యక్షులు అంకు మహేష్ తదితరులు పాల్గొన్నారు. అందరూ విగ్రహ పూజ కార్యక్రమం నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేసుకున్నారు. సందర్భంగా కౌన్సిల్ సభ్యులు శరత్ రెడ్డి మరియు గంగాధర్రావు పట్వారి పట్టణ ప్రజలకు శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. విగ్రహ వ్యవస్థాపకులు పసుపులేటి గోపీకిషన్ మాట్లాడుతూ పట్టణంలో శివాజీ విగ్రహం ఏర్పాటు చేసిన మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిల్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా శివాజీ మహారాజ్ ఆశయాలను అనుసరించి యువత ధర్మం, స్వరాజ్యం కోసం పనిచేయాలని అన్నారు. ఈ వేడుకల్లో కౌన్సిల్ సభ్యులు శ్రీకాంత్ గౌడ్, అంకు దామోదర్ రెడ్డి, పిట్ల సత్యం మరియు ఇతర ప్రజా నాయకులు, స్థానికులు, చిన్నారులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో గల శివాజీ మహారాజు విగ్రహాన్ని ఏదైతే స్థాపించడం జరిగిందో గతంలో, ఈరోజు జయంతి సందర్భంగా 390వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన బోధన్ పట్టణ ప్రజలకు అలాగే గంగాధరరావు పట్వారి గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే బోధన్ పట్టణంలోని పట్టణ ప్రజలందరికీ శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజీ యొక్క 395వ జన్మదిన ఉత్సవం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మున్సిపల్ చైర్మన్ గారు తూము పద్మావతి శరత్ రెడ్డి గారు మరియు గ్రామాభివృద్ధి కమిటీ వినోద్ పట్వారి గారు, గంగాధర్ పట్వారి గారు మరియు కౌన్సిలర్ గంగన్న, వార్డ్ కౌన్సిలర్ దామన్న గారు మరియు బెంజర్ గంగన్న గారు, శ్రీకాంత్ అన్న గారు, పిట్ల సత్యన్న గారు, రవీందర్ యాదవ్ గారు, ఇలా అందరు కౌన్సిలర్లు వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మహత్తరమైన కార్యానికి ముఖ్య అతిథులు మున్సిపల్ కౌన్సిలర్స్ అండ్ చైర్మన్సే కావున కాబట్టి ఈ యొక్క కార్యక్రమం వారి ఒక తీర్మానం చేత ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఇక్కడ జరిగింది. కావున ఈ యొక్క వారికి ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. అలాగే మాజీ ఎమ్మెల్యే గారు కానీ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
జై.
శివాజీ జయంతి 395 జయంతి సందర్భమున గ్రామాభివృద్ధి కమిటీ నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.